అబ్బా, వాడు వెళ్ళిపోయలేరా.
హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ Soumya. Welcome to my channel Bittu and Chintu vlogs. ఎలా ఉన్నారండి వీడియో చూసే వాళ్ళంతా? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. రోజు మార్నింగ్ మార్నింగ్ సేమ్ నా పరిస్థితి అలానే ఉంటుందండి. అది చూపించాలని నా తాపత్రయం అనమాట. అందుకోసమని చెప్పేసి వీడియో తీసుకున్నాను, కానీ క్లారిటీగా రాలేదేమో అనుకుంటున్నాను. ఇంకా చింటూ బిట్టు నాకంటే ముందే లేచేసి నా మీద అలా పడి లేచి ఆడుకొని, ఈ మధ్య వాళ్ళిద్దరూ మాట్లాడుకుంటున్నారనమాట. వాళ్ళిద్దరూ ఆడుకుంటారు. ఇంకా అలా మీకు చూపించాలని ట్రై చేశానండి, కానీ వీడియో ఆన్ చేయంగానే ఇంకా మాట్లాడుకోవడం స్టాప్ చేసేసి ఆడుకున్నారనమాట. ఇంకా అదైతే పెట్టాను. ఇంక ఇదైతే మార్నింగ్ మార్నింగే లేచి బయటకైతే వచ్చేసారండి. కొంచెం ఓపెన్లో ఉన్న డోర్ సరే వచ్చేసారనమాట బయటకి. ఇంకా మా బాబాయ్ అలానే మా హస్బెండ్ అయితే కాసేపు అలా ఎత్తుకొని ఉన్నారు. ఇది కూడా నేను పడుకొనే ఉన్నానని చెప్పేసి వాళ్ళు ఎత్తుకొని ఉన్నారనమాట. ఇంకా నేను లేవలేదేమో ఇంకా అని చెప్పేసి వాళ్ళనైతే తీసుకొస్తున్నారు ఇంతసేపు ఆడించుకొని మరి. ఇంకా చూస్తున్నారు కదా, ఒక్క చోట అంటూ ఒక్క చోట కూడా ఉండరండి. ఈ మధ్య ఏంటంటే చింటూ బాగా నడుస్తున్నాడు అనమాట. బిట్టు కంటే చింటూ బాగా నడుస్తున్నాడండి. అసలుకే చెప్పిన మాట వినరు. ఇంకా నైట్ అయితే మా హస్బెండ్ కబాబ్ అయితే తెచ్చారండి. ఇంకా మా హస్బెండ్ కబాబ్ తెచ్చేసే లోపే పిల్లోళ్ళు అయితే పడుకొని నిద్రపోయారనమాట. ఇంకా వాళ్ళ కోసం అని చెప్పి కొంచెం దాచుంచాను. ఇంకా దాన్ని అయితే ఇచ్చానమాట. మార్నింగ్ మార్నింగే ఎంత బుద్ధిగా కూర్చొని ఉన్నారో, ఎంత బుద్ధిగా తింటున్నారో, ఏ మాత్రం సౌండ్ కూడా లేదనమాట. ఇంకా మార్నింగ్ లేవంగానే కొంచెం గలాటా ఉంటదండి. అలాంటిది ఇలా కబాబ్ ఇచ్చేసరికి ఎవరికి వాళ్ళు సైలెంట్ గా తింటూ ఉన్నారు. ఆ చిన్ని చిన్ని పళ్ళతో కొరుక్కొని తింటూ ఉంటే ఎంత క్యూట్ గా ఉందో. ఇంకా వీడియో ఆన్ చేశానని తెలిస్తే మాత్రం వచ్చి లాక్కునేస్తారండి ఫోన్ని. ఇంకా మనం తెలియకుండా కవర్ చేసుకుంటూ నేనైతే వీడియో తీయాలి, లేకపోతే అసలు ఆ రచ్చ రంబోలనే. ఇంకైతే ఇదైతే లివర్ అనమాట. చికెన్ లోని లివర్ ఉంటది కదా, పిల్లలకైతే కొంచెం మెత్తగా ఉంటుందని చెప్పేసి అదైతే తెచ్చారండి. ఇంకా దాన్నైతే ఇస్తున్నాను. ఇంకా మా హస్బెండ్కి అయితే ఇక్కడ నేను హీటర్ అయితే పెట్టానండి. ఇది మా బాబాయ్ వాళ్ళ ఇంట్లో పెట్టాను అనమాట. ఇంకా మా ఇంట్లో పెడితే ఆడుకుంటూ ఎక్కడన్నా టచ్ అయితే అది కొంచెం ప్రాబ్లం కదా అని చెప్పేసి నేనైతే ఇక్కడైతే పెట్టాను అనమాట.
ఇంకా నార్మల్గా చెప్పాలంటే మా ఇంట్లో ఉన్న మిర్రర్లో కంటే ఇక్కడున్న మిర్రర్లో చూసుకోవడమే చాలా ఇష్టం అండి నాకు. ఎందుకంటే ఇక్కడ నుండి చూస్తే డైరెక్ట్ మనకి న్యాచురల్ లైట్ అనేది మన ఫేస్ మీద పడుతుంది అనమాట. ఇంకా అలాంటప్పుడు మన ఫేస్ ఏదైనా డల్నెస్ కానీ, పింపుల్స్ కానీ, మన స్కిన్ టోన్ అంతా బాగా తెలుస్తుంది అనమాట దీంతో. ఈ మిర్రర్లో, మా మిర్రర్లో ఉన్నది లేనట్టు, లేనిది ఉన్నట్టు చూపిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ చూసుకుంటే మనం ఎలా ఉన్నామో ఒరిజినల్ చూపిస్తుందండి. ఇంకా అందుకోసం అని చెప్పేసి ఇక్కడ అప్పుడప్పుడు చూసుకుంటా ఉంటాను. మిక్సీ ఆన్ చేయంగానే ఎవరు ఎక్కడ ఏ మూలలో ఉన్నా సరే వచ్చేస్తారండి చింటూ బిట్టు ఇద్దరు. ఇది మా అత్తమ్మ వాళ్ళ ఇంట్లో, అంటే మా ఇంట్లో అంతగా అలవాట్లేదు, కానీ ఇక్కడ కిందే వేస్తాం కదా మిక్సీ, ఇంకా వచ్చి రాగానే దాన్ని పట్టుకునేస్తారనమాట. పట్టుకొని ఆ స్విచ్ చేసేసేది కానీ, కింద ఆ బటన్ని తిప్పేసేది కానీ ఇలా బాగా అలవాటు అనమాట. కిందనే ఉంటుంది కాబట్టి అందుతుంది కాబట్టి, అక్కడైతే అందుదులేండి, don't worry. ఇంకా మా అమ్మ అయితే మార్నింగే టిఫిన్ చేయడం స్టార్ట్ అయితే చేసేసిందండి. ఇంకా నిన్నైతే చాలా హడావిడిగా ఉన్నిందనమాట. మా అమ్మ పొలం పలికి వెళ్ళాలని చెప్పేసి మార్నింగ్ 5 o'clock లేసి వంట అయితే చేసిందనమాట. ఇంకా అప్పుడు చూపించింటే నిన్నంతా నిజంగా నేను వీడియోనే తీసుకోలేదండి. చూపించింటే బాగుండు, వీడియో తీసుకుంటే బాగుండు, ఏదో పోయినట్టు జాబ్కి వెళ్ళి రోజు వెళ్ళి ఒక రోజు ఉండిపోతే ఎలా ఉంటుందా ఆ ఫీలింగ్ అనమాట నాకు నిన్న తీసుకోని దానికి. ఇంక ఇక్కడైతే మునక్కాయ సాంబార్ అయితే చేసిందండి. ఇంకా పుష్టిగా అయితే తినేసాం. ఇది మా హస్బెండ్తో ఒక రీల్ అయితే చేశాను అనమాట. అంటే రీల్ కాదులేండి, ఏదో క్వశ్చన్ వేసినట్టు వేసాను అనమాట. అది ఇంకొన్ని రోజుల్లో నేను అప్లోడ్ చేస్తానండి. కొన్ని రోజుల్లో కాదులేండి, ఇంకా అప్లోడ్ చేస్తాను ఆ వీడియో. ఇంకా మనం ప్రతిదీ అప్లోడ్ చేసేది వైరల్ అవ్వాలనే, కాకపోతే మన బ్యాడ్ లక్ ఏంటంటే ఒక్కటి కూడా వైరల్ అవ్వవు. ఇంకా మనకంటూ టైం ఖచ్చితంగా వస్తుందండి. ఇంకా మా హస్బెండ్ కూడా రెడీ అయ్యారు, నేను కూడా రెడీ అయ్యారని చెప్పేసి నేను అలా వీడియో అయితే తీసుకున్నాను. మా అమ్మ అయితే హాస్పిటల్కి వెళ్ళాలని చెప్పేసి అలానే సరుకులు తీసుకురావాలని చెప్పేసి అయితే వెళ్ళిందనమాట. ఫస్ట్ అయితే సరుకులు తీసుకొస్తారని తెలియదండి. ఇంకా హాస్పిటల్ కానీ వెళ్ళింది కదా అని చెప్పి నేను ఏం చెప్పలేదు. ఇంకా మా అమ్మ వెళ్ళిందనమాట. మా అమ్మ వెళ్ళిన తర్వాత చింటూ బిట్టు అప్పటికే పడుకొని నిద్రపోయారండి. ఇద్దరు పడుకునేశారు. ఇంకా వాళ్ళు లేసేసరికి నేనైతే ఇలా శారీ కట్టుకొని రీల్స్ అయితే చేద్దామని చెప్పేసి ట్రై చేస్తున్నాను నిన్నటి నుండి. నిన్న కూడా ఒక శారీ కట్టుకొని ట్రై చేశానండి. కానీ నాకేంటంటే నేను అంతా రెడీ అయ్యి అంతా సెటప్ అంతా చేసుకున్న తర్వాత సడన్ గా లేస్తారనమాట. అసలు నిజంగా ఎలా ఉంటుందంటే అన్ని సెట్ అయిన తర్వాత ఇలా చూడండి చింటూ ఎంత ఘోరంగా ఏడుస్తున్నాడో. ఇది ఎందుకు తెలుసా ఏడుస్తున్నది, చీరలో నేను ఎవరో తెలియలేదంట చింటూకి, అందుకోసమని.
వామ్మో వామ్మో, పిల్లలకు ఉండాలి కానీ మరీ ఇంత ఇది ఉండకూడదండి, ఇంత కక్ష. నేను శారీ కట్టుకున్నానండి, చింటూ ఏడుస్తాడు ఎంతసేపు. శారీ తీసేసి ఇట్లా ఉంటే చూడు నైట్ వేసుకుంటే ఇప్పుడు ఓకేనంట. ఇప్పుడైతే ఏడలేదు చూడండి. అయ్యో ఏం నాన్న అంత కక్ష నేనంటే? అమ్మా నాకు ఈ దేవుడి సపోర్టే కాదు, ఈ పిల్లల సపోర్ట్ అస్సలే లేదనమాట. చూడు ఏదైనా చేసుకుందామనే పాటికి లేసేసి ఓ ఏడుస్తా అన్నాడు. శారీ కట్టుకొని చూసేసి. యాడికి పోల్లా, యాడికి పోల్లా, పోదామా? యాడికో పోవాలంట చూపిస్తా ఉన్నాడు. యాడికి పోలనా? ఏడుకూడదప్ప, సరేనా? ఏడుకూడదు కదా. ఓయమ్మో నా బంగారం.
చూసారు కదా, అదన్నమాట. నేను రెడీ అయిన తర్వాత అంతా సెటప్ అంతా సెట్ చేసుకున్న తర్వాత టైంకి లేస్తారండి. ఎవరో ఒకరు రావడం, ట్రైపాడ్ పనిచేయకపోవడం, లేకుంటే నెట్ రాకపోవడం, లేకుంటే చింటు బిట్టులో ఎవరో ఒకరు లేవడం, ఇలా నాకే చిరాకు దొబ్బి ఆ రీల్ చేయక బుద్ధి అవుతండి. అలా అయిపోతుంది అనమాట పరిస్థితి. నిజంగా ఈ దేవుడు పరీక్షిస్తూనే ఉన్నాడు. నిజంగా ఇంకా ఎంత పరీక్ష పెడతాడో చూద్దాంలేండి. మనకైతే ఓపిక ఉంది చేసేంత, చేసుకుందాం నిదానంగా. ఇంకా నేనైతే శారీ కట్టుకున్నాను కదా, ఒకసారి కామెంట్ చేయండి ఆ శారీ ఎలా ఉందా అనేది. ఇంకొకటి ఏంటంటే నేను ఫస్ట్ టైం అనమాట అలా అంటే ఆ కుంచులు పోసుకోకుండా పైట వేయడం. ఇంకెలా ఉందో కామెంట్ చేసేయండి. ఇంకా మా అమ్మ అయితే పాత్రలన్నీ తోమేసి పెట్టేసింది అనమాట వంట చేసిన తర్వాత కూడా. ఇంకా అవన్నీ సర్దేస్తున్నాను మా అమ్మ వచ్చేలోపు, ఎందుకంటే వార్నింగ్ ఇచ్చేసిపోయిందండి అవి సర్దేసే అని చెప్పి, అందుకోసమనే సర్దుతున్నాను. లేకపోతే గమ్మున రీల్స్ ఏదైనా చేసుకునేదాన్ని. ఇంకా అమ్మ అమ్మే కదా. ఇంకా నేనైతే సర్దేశానండి మొత్తం కూడా. అప్పుడు లేచిన చింటూ మళ్ళీ పడుకునేసాడండి. ఇవాళ ఎందుకో మాటి మాటికి పడుకుంటూనే ఉన్నారు ఇద్దరును.
నైట్ మా హస్బెండ్ అయితే మామిడికాయ తెచ్చింది. ఎంత బాగుందో మామిడికాయ, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. అసలు మనం కోసుకొని తినేద్దాం. ఇంట్లో కూడా ఎవరు లేరు, పిల్లలు కూడా పనుకునేసి ఉన్నారు. మనం కోసుకొని తినేసేది. సూపర్. ఇప్పుడు కావాలా?
ఇంతకీ అడగడమే మర్చిపోయానండి, ఈ సీజన్లో మీరు మ్యాంగోస్ తిన్నారా? తింటే ఏ టైప్ మామిడికాయ బాగుందో కామెంట్ చేసేయండి. ఇంకా మా అమ్మ అయితే చెప్పాను కదా హాస్పిటల్కి అని చెప్పేసి వెళ్ళి సరుకులు అయితే తీసుకొచ్చేసిందండి కావాల్సినవన్నీ. ఇంకా మేము కూడా వచ్చాం కదా, ఇంకా వంట ఏదైనా చేసుకుంటుంది అని చెప్పేసి అన్ని నాకు కావాల్సినవన్నీ తీసుకొచ్చింది. ఇంకా నేనైతే చెప్పి పంపలేదండి, మా అమ్మాయి తెలుసుకొని మరి వెళ్ళి తీసుకొచ్చింది అనమాట. ఇంకా అలానే ఫ్రూట్స్, యాపిల్, అలానే ఇక్కడ బనానా అయితే తీసుకొచ్చింది. ఇది పిల్లల కోసమేనంట స్పెషల్లీ, నా కోసం కాదంట.
ఇంక ఇక్కడైతే సరుకులన్నీ తెచ్చేసి ఎంత లిస్ట్ అంటే మా అమ్మకి ఏం అలవాటు అంటే అన్ని తీసేసుకుంటది. అన్ని అయిపోయిన తర్వాత నాకైతే లెక్క చెప్తుంది అనమాట. ప్రతి రూపాయితో సహా లెక్క వేస్తదండి. మా అమ్మకి ముందు చూపు జాస్తి నిజంగానే చెప్పాలంటే. ఏదైనా రేపు చేద్దామనే పని ఈ రోజు ఇంకానే ప్రిపేర్గా ఉంటదన్నమాట. అలా ఉంటది మా అమ్మ. ఇంక ఇవైతే నేరేడుకాయలు నేనే కోసుకున్నాను చెట్లో. ఈ విషయం మీకు చెప్పకూడదండి, ఎందుకంటే మా ఊర్లోనే ఉంది చెట్టు, మా ఇంటి ముందరే ఉంది. ఈ వీడియో గనక చూస్తే మాత్రం వీళ్ళు కోసుకున్నారని చెప్పి తెలిసిపోతది. సర్లేండి, తెలిస్తే తెలియని అందరూ కోసుకొని తింటారు. ఇంకా నేరేడుకాయలు అంటే నాకు చాలా ఇష్టం కూడా. జమ్ము నేరేడుకాయలు అంటే దానికంటే ఇవి చాలా బాగుంటాయండి టేస్ట్ అయితే. కానీ మా హస్బెండ్కి ఎందుకో ఇవి నచ్చవు. కానీ జమ్ము నేరేడుకాయలు అంటే చాలా ఇష్టం మా హస్బెండ్కి అయితే. ఇంకొచ్చేసి ఇది ఈవినింగ్ టైం అండి. 3 o'clockకి స్టార్ట్ చేశారనమాట స్నానం చేపించడం. అంటే నీళ్లు కింద మంటేయడం అప్పటి నుండి. ఇంకా అప్పటి నుండి అంతా అయిపోయేసరికి 5, 5:30 ఆ మధ్య అయిందనమాట. ఇక్కడ చింటూ ఎందుకు తెలుసా ఇలా వేలు చూపించుకుంటూ వస్తున్నది. ఇక్కడ ఆన్ అండ్ ఆఫ్ ఉంటది కదా, అంటే వీడియో ఆన్ చేసేది ఆఫ్ చేసేది రెడ్ కలర్ లో, దాన్ని నొక్కాలంట. దానికోసమే ఈ ప్రయత్నం చింటూ చేస్తున్నది. ఇంకా చింటూ దగ్గర మామూలుగా ఉండదండి నాకైతే. మా వాడు నడకతో పాటు స్టంట్లు కూడా నేర్చుకుంటున్నాడండి చిన్న చిన్నగా. చూస్తున్నారు కదా ఎక్కడ నిలబడి డాన్స్ చేస్తున్నాడో. బిట్టుకైతే అలాంటివి ఏమి అంతగా రావు, కానీ చింటూ మాత్రం నిజంగా ఫుల్ ఫన్నీ అన్నమాట. ఇంకా చెప్పాను కదా నడక నేర్చుకున్నాడు, నడుస్తున్నాడు అని చెప్పేసి. ప్రతిరోజు అంటే ఈ రోజు మొత్తమును ఎక్కడ కూర్చోకున్నా అలా నడుస్తూనే ఉన్నాడనమాట. ఇంకా ఇదైతే ఈవినింగ్ టైం కదా, ఇంకా పిల్లలైతే వచ్చారండి పిల్లల్ని ఆడించడానికి. చింటూ బిట్టు కనిపిస్తే చాలు వాళ్ళని చాలా కేరింగ్ గా బాగా ఆడిపించడానికి ట్రై చేస్తారు. ఇక్కడ ఉన్నది వచ్చేసి మా అక్క, అంటే మా అన్న కూతురు అనమాట. ఆ అమ్మాయి అయితే చాలా బాగా ఆడిస్తది అనమాట. ఇంకా నాకు కొంచెం హెల్ప్ అండి, బాగా హెల్ప్ చేస్తది. ఇంకా ఈవినింగ్ టైం కదా, నేను మీకు తెలుసు స్నానం చేసిన మరుసటి రోజు నేనైతే ఆయిల్ పెట్టుకోనండి, ఆ మరుసటి రోజు పెట్టుకుంటాను. ఇంకా ఆ లోపే మళ్ళీ ఒక స్నానం చేసుకోవడానికి వచ్చేస్తది అనమాట డేటు. అంటే నేను పలానా రోజు చేయాలి అని చెప్పేసి ఫిక్స్ అవుతుంటాను అనమాట. ఇంకా అలా అనమాట నేను చెప్పింది. ఇంకా నేనైతే ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకుంటున్నానండి. ఆయిల్ పెట్టేసుకొని మీకు హెయిర్స్ బాగా పెరగాలి అంటే నైట్ టైంలో ఆయిల్స్ పెట్టుకోవాలని అయితే చెప్పను, కానీ ఆయిల్ పెట్టుకున్నాక ఒక 2 అవర్స్ అన్నా అలానే ముడిపెట్టి వదిలేస్తే అది కొంచెం ఆ లోపల వరకు వెళ్తుందన్నమాట ఆయిల్ అనేది. కానీ నాకు ఇక్కడ టైం లేక నేనైతే దువ్వేసుకుంటున్నానండి. ఎందుకంటే నాకు చింటూ బిట్టు గ్యాప్ ఇచ్చినప్పుడే నేను ఏదైనా చేసుకోవాలన్నప్పుడు చేసుకోవాలన్నమాట. లేదు అని అప్పుడు కొంచెం బద్దకిచ్చినాను అనుకో ఇంక అంతే పని. అంటే ఆ డే మొత్తం అలానే ఉండిపోతానండి. మొహం కడుక్కున్నా సరే, తల దూకున్నా సరే ఆ డే మొత్తం అలానే ఉండిపోతానండి. నాకు కొంచెం ఇంట్రెస్ట్ ఉండి పిల్లలు కొంచెం గ్యాప్ ఇస్తే అప్పుడు చేసేసుకుంటాను. ఇంక ఇక్కడ ఏం పని పాట లేదు అన్నట్టు చింటూ బిట్టుని ఆడిస్తూ ఉన్నానన్నమాట.
ఇక్కడ ఇంకి పింకి కాదులేండి, అదేదో ఆట ఆడుకుంటున్నాను, నాకు తెలిసిన ఆట పిల్లలకైతే నేర్పిస్తున్నాను. ఇదైతే చింటుకు బాగా నచ్చేసిందండి, పదే పదే చెప్తూ ఉన్నాడు అనమాట. మీరే చూస్తారు కదా వీడియోస్ లో. నేను మొత్తం ఫార్వర్డ్ లో పెట్టేశానండి. అది ఎందుకు అంటే నేను వీడియోస్ ఏం తీసుకోలేదు తీసుకోలేదు అనుకుంటూనే ఒక 40 మినిట్స్ వీడియో అయితే తీసుకున్నాను అనమాట. ఇంకా అది మొత్తం ఎడిట్ చేయాలంటే పెద్ద కష్టం పని కదా, అందుకోసం అని చెప్పేసి ఏమీ ఎడిట్ చేయకుండా ఫార్వర్డ్ లో పెట్టానండి. ఇంకా వీడియో మొత్తం అలానే ఉంది, ఏదో కొంచెం కొంచెం కావాల్సింది మాత్రం పెట్టుకొని మిగతా అంతా డిలీట్ చేసేసాను. స్టోరేజ్ ఫుల్ వస్తుంది ఎందుకబ్బా అనుకున్నానండి. ఈ 40 మినిట్స్ వీడియో దీంతో పడింటే ఇంకా స్టోరేజ్ ఫుల్ రాక ఇంకేమొస్తుంది చెప్పండి. ఇంక ఇక్కడ చూస్తున్నారు కదా, బిట్టుకైతే భలే నవ్వొచ్చింది, కానీ చింటూకి ఈ ఆట నచ్చిందనమాట. ఇంకా చూడండి, పిల్లలకి ఆడుకునే వస్తువులన్నీ మా ఊర్లో ఉండిపోయాయండి. ఇంక ఇక్కడైతే హర్ష, హర్షిత, గీతిక వీళ్ళు ఉన్నారు కదా, వీళ్ళ వస్తువులన్నీ తీసుకొచ్చి అప్పుడప్పుడు ఒకటి చూపిస్తూ ఉంటారనమాట ఇలా ఆడుకోవడానికి. ఇంకా అక్కడ సైకిల్ మీద ఇంకా కొంచెం జారాడండి బిట్టు అయితే. ఇంకా నైట్ అయిపోయింది, ఇంకా డిన్నర్ కూడా ప్రిపేర్ అయిపోయిందండి. ఇంకా అలా కూర్చొని చింటూ బిట్టు ఏడుస్తుంటే అవైతే పెట్టించారనమాట మంకీవి. ఇంకా బిట్టు చూసినాడు కదా, బాగా ఎంజాయ్ చేశాడండి. ఇంకా మా నాన్న వస్తే చెప్పాల్సిన అవసరం అస్సలే లేదు, మీకు తెలిసిందే. మా నాన్న చిన్న పిల్లోడైపోయి చింటూ బిట్టుతోటి ఆడుకుంటాడు, వాళ్ళని ఆడిస్తాడనమాట. మా నాన్న వచ్చినాడంటే నేను రిలీఫ్, మా రిలీఫ్, చాలా రిలీఫ్ అండి. నేను హ్యాపీగా ఒక మూలన కూర్చోవచ్చు, మా నాన్నే చూసుకుంటాడు ఇద్దరు నేను. ఇంకా ఇక్కడైతే వాళ్ళు అయితే ఆడుకుంటూ ఉన్నారు. వాళ్ళు ఒక సైడ్ ఆడుకుంటూ ఉంటే నేను వీడియోస్ తీసుకుంటూ ఉన్నాను. మా అమ్మ అయితే మా చెల్లి దగ్గర మాట్లాడుతూ ఉందండి. ఇంకా మా హస్బెండ్ అయితే ఇప్పటికైతే రాలేదనమాట. టైం అయితే తక్కువే ఉందన్నమాట, ఒక 6:30 7 ఆ మధ్య అయిందండి. ఇంక ఇప్పుడప్పుడే రారు, ఇంకాస్త లేట్ అనమాట. ఇంకా చింటూ బిట్టు మాత్రం బాగా ఎంజాయ్ చేస్తారు మా నాన్న వచ్చినారంటే. సర్లేండి, ఈ రోజుకి ఇంతేమన్నమాట ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి అలాగే మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకీ నా వీడియోస్ ఎంతవరకు వెళ్తున్నాయో నాకు తెలుసుకోవాలని ఉంది. ఒకసారి మీరు ఉన్న ప్లేస్ని కామెంట్ చేస్తారా నాకైతే, ఎందుకంటే తెలుసుకోవాలనే ఉద్దేశంతోనే నేను అడుగుతున్నానండి.
అలానే
వీళ్ళల్లో చింటూ ఎవరో బిట్టు ఎవరో కామెంట్ చేస్తారా ప్లీజ్. ఓకేనండి, బాయ్. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్ అండి అందరికి.